ఉంది సార్, బిస్కెట్లు ప్లేట్లు ఇచ్చారు అవునా కదా? ఇంకా నెక్స్ట్ టైం కూడా మళ్ళీ బాక్స్ కూడా ఇచ్చారా?
మార్క్స్ ఈసారి
కంబాక్స్ ఇవ్వలేదు, కంబాక్స్ ఈసారి ఈ మీ సంస్థ పేరేంటి సార్?
Swarnika Charitable Trust,
Swarnika Charitable Trust. ఎక్కడ ఉంది ఇది?
ధర్మపురంలో
ఆహా.
ఇమామ్
సరే, స్వర్ణిక అమ్మా, Swarnika Charitable
స్వర్ణిక దివ్యాంగుల సేవా ఆశ్రమం.
తిరగండి.
Trust తరపున మన పాఠశాలకు విచ్చేసి మీ అందరికీ చక్కటి వేడి వేడి బిందు
బిందు అటు తిరుగు, అటు తిరగండి అమ్మా.
బిందు వేడి వేడి అక్కడ అల్పాహారం, అల్పాహారం అంటే టిఫిన్ మీకు పెట్టడం కోసం వచ్చారు.
ఇమామ్ అటు తిరుగు, మీరండి.
వారికి మీ తరపున, నా తరపున, మన పాఠశాల విద్యార్థుల తరపున, అందరి తరపున హృదయపూర్వకంగా మీ కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నా. ఎల్లప్పుడూ మీరు మమ్మల్ని గుర్తుపెట్టుకోవాలని, మాది బాగా రూరల్ బ్యాక్వర్డ్ అతి ఒక విధంగా చెప్పాలంటే ఎంగళారు కోల్ మైన్స్ వచ్చే స్లమ్ ఏరియా అయిపోయింది. పిల్లలు కొద్దిగా ఇర్రెగ్యులర్ రావటం మీరు చూస్తూనే ఉన్నారు. పిల్లలు కొద్దిగా అంతా కడుపు పేదలు. వీళ్ళందరూ దృష్టిలో పెట్టుకొని మీరు కార్యక్రమాలు నిర్వహించాలని, మీరు నిర్వహించే కార్యక్రమాల్లో మా పాఠశాల ఎల్లప్పుడూ మీ మనసులో ఉండాలని, మీరు ఆ ముందుకి అవకాశం కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మన పాఠశాలకు వచ్చిన తరఫున వారు ఒకసారి మీ అందరూ చప్పట్లతో ఒకసారి స్వాగతం పలకండి. ఓకే, కూర్చో అమ్మ.
కూర్చో సాగర్, కూర్చోమ్మా.
సాకేత్ ఇటురా, సాకేత్ ఇటురా, కూర్చో అమ్మా. సాత్విక, సాత్ అంటే ఫోటో కిందకి ఫోటో దిగు, ఎండ అయిపోద్ది పని.
అయాన్
దాన్ని బయట తింటారు, ఫోటో నిలబెట్టి బయట తింటారు.
చిన్నపిల్లలకు ఒక్కో స్పూను లేకపోతే ఒకటిన్నర స్పూను పెట్టు.
అయిపోయిన తర్వాత మళ్ళీ అడిగి
అమ్మా నేను వేస్తుంది పంచదార సార్, పంచదార వేస్తుంది. ఇద్దా నడు.
మరి అక్కడ కూర్చున్నాక లైన్ అక్కడ
నేను తర్వాత చేస్తానంట. కూర్చో, లైన్లో కూర్చోండి.
పట్టుకో.
సరిపోదేమో అంత పెడితే, సరిపోదేమో అంత పెడితే కూర్చో
సార్
మీరు పదండి, మీరు పదండి.
అమ్మ. మూడు రమ్మను, మూడో తరగతి దా. పిల్లలు
వెనక దగ్గర దగ్గర కూర్చో. స్వామి
ఇట్లా ఎనిమిది నుంచి
ప్లేట్
అమ్మాయి నేను వాళ్ళు తెచ్చుకున్నారు ప్లేట్. అమ్మ ప్లేట్లు
అదిగోండి.
ఒకరు సార్
ఇదిగో మూడు తరగతులు రమ్మను, మిగతా ఇచ్చేయాలి.
దాదా కమ్ కమ్.
ఇట్రా, ఇక్కడ ఇక్కడ ఇట్లా.
పిల్లలు ఐడియా లేదా మీ పిల్లలు ఎంత ఉందని?
లేదు.
వెళ్ళండి.
ఇదో.
ఇక్కడ ఇక్కడ మీరు తొందరగా వెళ్ళండి. దగ్గర దగ్గర కూర్చో, దగ్గర ఏదైనా పర్వాలేదు.
నాని ఎలా తినే తినే.
ఏంటని
వచ్చినాయా? సరే, ఏం కాదులే.
అట్లా కాదు, దగ్గర నుంచి.
రండి రండి.
రండమ్మా.
రావాలా స్పీడ్గా? ఏంటి కిందకు వస్తుండ్రు? అందులో ఉంది చూడు ప్లేట్. తీసుకో.
కింద పోసావుగా పంచదార. అటు తిరిగి.
సరే, నేను చూడలేదులే. నువ్వు మంచిగా తిను. ఇక్కడ పెట్టుకో, ఒళ్ళో పెట్టుకో.